హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారని నేను కోరుకుంటున్నాను. మీకు ఒక స్పెషల్ రెసిపీ తీసుకొచ్చానండి, ఆలు ఫ్రై. ఈ ఆలు ఫ్రై స్పెషల్ ఎందుకంటే ఇది వండడం అంతే కష్టం అండి. ఫ్రై చేద్దాం అనుకుంటే కర్రీ అయిపోతుంది, కర్రీ చేద్దామంటే ఫ్రై అయిపోతుంది. సో మనకి పర్ఫెక్ట్ గా ఆలు ఫ్రై కావాలంటే కొన్ని కొన్ని చిన్ని చిన్ని చిట్కాలండి, అవన్నీ ఫాలో అయిపోతే మాత్రం ఫ్రై కోసం మనకి కావాల్సింది ఆలు షేప్ అండి. ఆలు షేప్ బాగుంటే ఫ్రై మాత్రం బాగా వస్తుంది. సో ఇలా పొడుగ్గా అయితే ఉండాలి, పొడుగుంటే మాత్రము ఫ్రై అయితే చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్ గా వస్తుంది. అందుకే ఫస్ట్ అయితే మనము ఆలుగడ్డని పొడుగా అయితే కట్ చేసుకుందాము. అండ్ ఆ తర్వాత వాటర్ లో మంచిగా నీట్ గా కడిగి అయితే పక్కకి పెట్టేసుకుందామండి. ఆ తర్వాత మన మెయిన్ ఆలు ఫ్రైలోకి టేస్ట్ వచ్చేది లేదా స్మెల్ బాగా అట్రాక్ట్ చేసేది ఏంటంటే మన ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి అలానే వేయదు, ఎండుమిర్చి వేస్తేనే అసలు కర్రీ స్పెషల్గా ఉంటుంది అన్నిట్లో. అలా కాకుండా అయితే మనము ఎండుమిర్చిని ఫస్ట్ గ్యాస్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి, ఇలా కాల్చుకోవాలి. ఆ తర్వాత అయితే ఆలు ఫ్రై కోసం అయితే ఫస్ట్ మనం కళాయిలోకి ఆయిల్ వేసుకుందామండి. 2 చెంచాలు ఆవాలు వేసుకుందాము, అది మీ ఇష్టం ప్రకారం. నాకైతే ఆవాలు జీలకర్ర అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే ఆనియన్ వస్తుందండి. ఆనియన్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆనియన్ వేసుకున్నాక అయితే మనం ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని అయితే ఇందులోకి వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మనం పొడుగ్గా కట్ చేసుకున్న ఆలుగడ్డల్ని ఇందులోకి వేసేసుకోవాలి. అండ్ ఆ తర్వాత అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇదే అండి, ఇక్కడనే ఫ్రై అయితే బాగా వస్తుంది. ఇందులోకి ఈ టైంలో మనం ఏమీ వేసుకోవద్దు, లేకపోతే మాడిపోతుంది. అండ్ మాడిపోతే బాగోదు. సో సాల్ట్ అవన్నీ ఏం వేసుకోవద్దు. నెక్స్ట్ ఇందులోకి మనం ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలండి. పసుపు వేసుకొని అయితే ఇందులోకి మనం కలుపుతూనే ఉండాలండి, మంచిగా అంటుకోకుండా. సో జాగ్రత్త అండి, మాడిపోతుంది. ఇప్పుడైతే మన ఆలు అయితే మంచిగా ఫ్రై అయిందండి, ముక్క ముక్క అయితే సపరేట్ గా అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మనము 5 రెబ్బలు ఎల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని దంచుకోవాలి అండ్ ఇందులోకి వేసుకోవాలి. స్మెల్ అయితే మస్తు వస్తుంది. నెక్స్ట్ మనం ఇందులోకి సాల్ట్ వేసుకుందామండి. తగ్గినంత ధనియా పొడి మసాలా అయితే ఇందులోకి వేసేసుకుందాం. మసాలా వాసన, కారం పొడి వాసన వెళ్ళే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆలు ఫ్రై జంట అయితే పప్పే అండి. సో వీటి ఇద్దరి కాంబినేషన్ అయితే చాలా బాగుంటది. పప్పులోకి అయితే మనము దీన్ని చాలా మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది. ఇలా వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని ఆలుగడ్డ నంచుకొని తింటుంటే చాలా బాగుంటదండి. ఫ్రైలోకి ఎల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు మధ్యలో వస్తుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. సో మీరు ట్రై చేయండి ఈ ఫ్రై. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.